అందరికీ స్వాగతం. ఈరోజు మనం సంఖ్యాకాండంలోకి, ఆ ముఖ్యంగా ఇరవై ఒకటవ అధ్యాయంలోకి వెళ్తున్నాం. ఇశ్రాయేలీల ప్రయాణంలో ఇది నిజంగా ఒక చెప్పాలంటే ఎన్నో మలుపులున్న ఘట్టం. హోరు కొండ నుండి వాగ్దాన దేశం వైపు వారి ప్రయాణంలో ముఖ్యంగా హోర్మా నుండి బాషాను వరకు ఏం జరిగిందో చూద్దాం. అంటే సవాళ్లు, విజయాలు, దైవిక జోక్యాలు, వీటన్నిటినీ కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఈ అధ్యాయంలో చాలా సంఘటనలు ఉన్నాయి. ఒక మొక్కుబడి, భయంకరమైన సర్పాలు, తర్వాత ఊహించని స్వస్థత, ఇంకా కీలకమైన యుద్ధాలు కూడా.
కరెక్ట్. వీటి వెనుకున్న పాఠాలేంటి, అప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయనేది అర్థం చేసుకుందాం. సరే, మరి కథలోకి వెళ్దామా? మొదట్లోనే ఒక పెద్ద సవాలు ఎదురైంది కదా వాళ్ళకి.
అవునవును, వాళ్లు దక్షిణ దిక్కుగా వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న కనానీయుల రాజు అరాదురాజుకి వీళ్లు వస్తున్నారని తెలిసింది.
అతారీయుల మార్గంగా వస్తున్నారని విని వెంటనే దాడి చేశాడు, అంతేనా?
అంతే, దాడి చేసి కొంతమందిని బందీలుగా పట్టుకున్నాడు కూడా. అది వాళ్ళకి ఊహించని దెబ్బనమాట.
మరి ఇస్రాయేలీలు వాళ్ళు భయపడి వెనక్కి తగ్గారా లేక?
లేదు లేదు, వెంటనే యెహోవాకు మొక్కుకున్నారు. దేవా, ఈ జనాన్ని మా చేతికి అప్పగించావంటే వాళ్ల పట్టణాలను పూర్తిగా నీకే ఇచ్చేస్తాం, నాశనం చేస్తాం అని గట్టిగా శపథం చేశారు.
ఆ కేవలం సహాయం అడగడమే కాదు, ఒక వాగ్దానం కూడా ఉందక్కడ.
అవును, ఆ మొక్కుబడి చాలా ముఖ్యం. వాళ్ల నిశ్చయతను చూపిస్తుంది అది. దేవుడు వాళ్ల మొరవిన్నాడు, కనానీయులను వాళ్లకి అప్పగించాడు. వాళ్లా మాట నిలబెట్టుకుని ఆ పట్టణాలను నాశనం చేశారు.
అందుకే ఆ ప్లేస్కి హోర్మా అని పేరొచ్చింది.
కరెక్ట్. హోర్మా అంటే హీబ్రూలో ఖెరెం, అంటే సంపూర్ణ నాశనానికి ప్రతిష్ఠించబడినది అని. అది కేవలం మిలిటరీ విక్టరీ కాదు, దేవునికి చేసిన శపథం నెరవేర్పనమాట.
అంటే మొదటి అడ్డంకిని వాళ్ళు విశ్వాసంతో దాటారు. కాని తర్వాత ప్రయాణం అంత సులువుగా సాగలేదు కదా. ఆ ఎదోము దేశాన్ని చుట్టి వెళ్లే దారి.
ఆ అది చాలా కష్టమైన దారి. హోరుకొండ నుండి ఎర్రసముద్రం వైపు చుట్టూ తిరిగి వెళ్లడం వల్ల ప్రజలు బాగా అలసిపోయారు. బైబుల్లో ప్రాణాలు సొమ్మసిల్లాయి అనుంది. అంటే శారీరకంగా, మానసికంగా బాగా నీరసించిపోయారన్నమాట.
సహజంగానే అప్పుడు మళ్లీ పాత సమస్య మొదలైంది.
సణుగుడు. అవును, దేవునికి మోషేకు వ్యతిరేకంగా మాట్లాడ్డం స్టార్ట్ చేశారు. ఎందుకు తీసుకొచ్చారు మమ్మల్ని ఇక్కడికి? ఈ అరణ్యంలో చావడానికా? తిండి లేదు, నీళ్లు లేవు, ఈ మన్నా అసలు రుచే లేదు, మాకు అసహ్యం వేస్తోంది అని చాలా తీవ్రంగా ఫిర్యాదు చేశారు.
ఇది కేవలం ఆకలిదప్పుల సమస్య కాదనిపిస్తోంది. దేవుడి ఏర్పాటునే ప్రశ్నించినట్టుంది.
నిజమే. ఈ సణుగుడు, ఈ అవిశ్వాసం, దీనికి పరిణామాలు కూడా తీవ్రంగానే ఉన్నాయి. యెహోవా వాళ్ల మధ్యకు తాపకరమైన సర్పాల్ని పంపించాడు.
తాపకరమైన సర్పాలు అంటే?
అంటే మండుతున్నా లేదా విషపూరితమైన అని అర్థం. బహుశా వాటి కాటు వల్ల తీవ్రమైన మంట, జ్వరం వచ్చేదేమో. వాటి కాటుకు చాలామంది ఇస్రాయేలీలు చనిపోయారు కూడా.
అయ్యో, భయంకరమైన పరిస్థితి అది.
మరి అప్పుడైనా ప్రజలు తమ తప్పు తెలుసుకున్నారా?
ఆ వెంటనే తెలుసుకున్నారు. చావు కళ్లముందు కనిపించేసరికి మోషే దగ్గరకు పరిగెత్తుకెళ్ళి, అయ్యా, మేం పాపం చేశాం, యెహోవాకు నీకు విరోధంగా మాట్లాడాం, దయచేసి ఈ పాములను తీసేయమని దేవుణ్ణి వేడుకో అని బ్రతిమాలారు.
వాళ్ల మాటల్లో పశ్చాత్తాపం కనిపిస్తోంది. మోషే ప్రార్థించాడా వాళ్లకోసం?
ఎప్పటిలాగా మోషే వాళ్ల పక్షాన దేవుణ్ణి ప్రార్థించాడు.
మరి దేవుడి స్పందనేంటి? పాములను మాయం చేశాడా?
లేదు, ఇక్కనే కథలో ఒక ట్విస్టుంది. దేవుడు చూపిన పరిష్కారం చాలా విచిత్రంగా ఉంటుంది. ఆయన మోషేతో, నువ్వొక ఇత్తడి పాము బొమ్మను చెయ్యి, అచ్చమా తాపకర సర్పంలాగే, దాన్ని ఒక స్తంభం మీద ఎత్తుగా పెట్టు, పాముకాటు తిన్నవాళ్లు ఎవరైనా దానివైపు చూస్తే బ్రతుకుతారు అని చెప్పాడు.
ఏంటి? మరణానికి కారణమైన దాని పోలికనే చూస్తే స్వస్థత? ఇది చాలా విచిత్రంగా అనిపించడం లేదు.
ఒక ముంచి ఆయన చెప్పినట్టు ఆ బొమ్మవైపు చూడటంలో ఉంది. అదొక విశ్వాసపు చర్య అన్నమాట.
అంటే చూడటం ద్వారా విశ్వాసం చూపించడం?
అవును, మరణానికి కారణమైన గుర్తునే సర్పం రక్షణకు గుర్తుగా మార్చడం ద్వారా దేవుడు తన శక్తిని, కనికరాన్ని ఒక యునీక్ వేలో చూపించాడు. మోషే అలాగే చేశాడు. పాముకాటు తిన్నవాళ్లు దాన్ని చూసి బ్రతికారు.
ఆహా, విశ్వాసం, విధేయత, దేవుని కనికరం, వీటికి ఎంత గొప్ప ఉదాహరణ ఇది. సరే, ఈ భయంకరమైన అనుభవం తర్వాత వాళ్ల ప్రయాణం ఎలా సాగింది?
వాళ్ళు ప్రయాణం కొనసాగించారు. ఓబోతు, తర్వాత ఇయ్య అబారీము, అంటే మోయాబు సరిహద్దుకు తూర్పున ఉన్న అరణ్యం, అక్కడ విడిది చేశారు. ఆపై జెరెదూలోయ దాటి అర్నోను నది అవతల వైపుకు వచ్చారు. ఈ అర్నోను నది అమోరీయులకు మోయాబీయులకు మధ్య సరిహద్దులాంటిది.
అర్నోను నదిని దాటడమంటే వాళ్ళొక రకంగా కొత్త టెరిటోరీలోకి అడుగుపెట్టినట్లే కదా.
అవును, రాజకీయంగా భౌగోళికంగా కూడా అది ముఖ్యమైన సరిహద్దు. ఇక్కడే ఆ సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో యెహోవా యుద్ధముల గ్రంథము అనే దాని గురించి ఒక మాట వస్తోంది.
అవును, అది నాకు ఆసక్తిగా అనిపించింది. అదేంటి, ఏదైనా స్పెషల్ బుక్కా?
ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఆ ప్రస్తావన చాలా ఇంట్రెస్టింగ్. బహుశా అది ఆ కాలంలో ప్రచారంలో ఉన్నా కాని బైబుల్లో చేర్చబడని వేరే చారిత్రక గ్రంథం లేదా పాటల సంకలనం కావచ్చు. అంటే ఇజ్రాయేలీల విజయాలను, దేవుడు చేసిన అద్భుతాలను నమోదు చేసిన గ్రంథం అయ్యుండొచ్చు. ఇది ఆ కాలంలో వేరే రచనలు కూడా ఉండేవని మనకొక చిన్న క్లూ ఇస్తోందనమాట.
ఇంట్రెస్టింగ్. సరే, ఆ తర్వాత వాళ్ళు బేయేరు అనే చోటికొచ్చారు. బేయేరు అంటే బావి కదా?
అవును, బేయేరు అంటే బావి. అక్కడ దేవుడు మోషేతో ప్రజలనిక్కడ కూర్చోబెట్టు, నేను వాళ్లకు నీళ్లిస్తాను అని ప్రత్యేకంగా చెప్పాడు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే కొన్నాళ్ల క్రితమే నీళ్లకోసం ఎంత గొడవ చేశారో గుర్తుందా?
గుర్తుంది.
మరి ఈసారి ప్రజలు ఎలా రియాక్ట్ అయ్యారు? మళ్ళీ సనిగారా?
లేదు లేదు, ఈసారి పూర్తి ఆపోజిట్. ఆ మాట వినగానే ఇస్రాయేలీలు ఆనందంతో ఒక పాట పాడటం మొదలుపెట్టారు.
పాట పాడారా? ఆహా, ఏం పాట అది?
బావి ఉబుకుము, దాన్ని కీర్తించండి. నాయకులు త్రవ్విన బావి, ప్రజల అధికారులు తమ అధికార దండాలతో కర్రలతో త్రవ్విన బావి అని పాడుకున్నారు.
వావ్, ఎంత మార్పు! నీళ్లకోసం తిట్టిన నోళ్లే ఇప్పుడు పాటలు పాడుతున్నాయి. ఆ పాటలో నాయకులు తవ్వారని చెప్పడంలో ఏదైనా స్పెషాలిటీ ఉందా?
ఉందని అనుకోవాలి. అది నాయకత్వ బాధ్యతను, ప్రజల భాగస్వామ్యాన్ని సూచిస్తుంది. అంటే నాయకులు తమ అధికారాన్ని ప్రజల అవసరాలు తీర్చడానికి వాడారు. దేవుడు ఆశీర్వాదమిస్తే దాన్ని స్వీకరించడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉండటం, కలిసి పనిచేయడం, కృతజ్ఞత చూపించడం, ఇదొక పాజిటివ్ మార్పనమాట.
వారి విశ్వాసంలో ఒక రికవరీ లాంటిది. బేయేరు దగ్గర ఈ ఆనందం తర్వాత వాళ్ళు పిస్గాకొండ దగ్గరకు, మోయాబు లోయకు చేరారు. అక్కడ్నుండి తర్వాత సవాలు అమోరీయులతో డీల్ చేయాలి.
అవును, మున్నుగా వాళ్ళు శాంతియుతంగానే ప్రయత్నించారు. అమోరీయుల రాజైన సీహోను దగ్గరకు దూతలను పంపి చాలా మర్యాదగా వాళ్ల రాజ్యం గుండా వెళ్లడానికి పర్మిషన్ అడిగారు.
మేము మీ పొలాల్లోకి రాము, మీ బావుల నీళ్లు తాగము, రాజమార్గంలోనే వెళ్తాం అని ప్రామిస్ కూడా చేశారు కదా?
చేశారు. చాలా సహేతుకమైన రిక్వెస్ట్ అది. కాని సీహోను రాజు ఒప్పుకోలేదు. పైగా వాళ్లను వెళ్లనివ్వకపోగా తన సైన్యాన్ని మొత్తం కూడగట్టుకుని యుద్ధానికొచ్చాడు. యాహాజు అనే చోట ఫైటింగ్ జరిగింది.
మరి యుద్ధం? సీహోను బలమైన రాజు కదా?
బలమైన రాజే, కాని ఇస్రాయేలీలు గెలిచారు, ఘన విజయం సాధించారు. సీహోనును అతని సైన్యాన్ని ఓడించి అతని రాజ్యాన్ని అర్నోను నుండి యబ్బోకు నది వరకు మొత్తం స్వాధీనం చేసుకున్నారు. హెష్బోనుతో సహా అమోరీయుల పట్టణాల్లో సెటిలయ్యారు. ఇది చాలా పెద్ద విక్టరీ.
హెష్బోను, దాని గురించి ఏదో నేపథ్యం ఉందన్నారు కదా?
అవును, హెష్బోను అప్పుడు సీహోను రాజధాని. కాని అంతకుముందది మోయాబు రాజు దగ్గరుండేదట. సీహోను మోయాబు రాజుతో యుద్ధం చేసి దాన్ని గెలుచుకున్నాడు. ఈ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఆ తర్వాత వచ్చే పాటను అర్థం చేసుకోవడం ఈజీ అవుతుంది.
ఆ పాట కరెక్ట్. ఈ విజయం తర్వాత సామెతలు పలికే కవులు ఒక పాట కట్టారనుంది. అదేంటి, కేవలం విక్టరీ సాంగేనా?
అది అంతకంటే ఎక్కువ. అంటే ఆ పాటలో చాలా లేయర్స్ ఉన్నాయి. ఒకవైపు ఇశ్రాయేలీయుల విజయాన్ని, వాళ్ల దేవుడి శక్తిని సెలబ్రేట్ చేస్తుంది. ఇంకోవైపు ఓడిపోయిన సీహోనును బాగా ఎగతాళి చేస్తుంది. అంతేకాదు, అంతకు ముందు సీహోను చేతిలో ఓడిన మోయాబును కూడా ఇండైరెక్ట్గా హేళన చేస్తుంది.
నిజమే, ఆ పాటలోని కొన్ని లైన్స్ చాలా ఘాటుగా ఉన్నాయి. హెష్బోనుకు రండి, దాన్ని మళ్లీ కట్టండి. హెష్బోనుండి అగ్ని వచ్చి మోయాబును కాల్చేసింది. మోయాబు నీకు శ్రమ, కెమోషు దేవుని ప్రజలారా మీరు నశించారు. ఇలా. ఆ తర్వాత కాని మేము వారిని ఓడించాము అని వస్తుంది.
ఇది కేవలం ఎగతాళి మాత్రమేనా?
దేవుని తీర్పు నెరవేరినట్టు, ఇశ్రాయేలీయుల దైవిక హక్కు స్థిరపడినట్టు కూడా చూడొచ్చు. అంటే సీహోను మోయాబును ఓడించాడు, ఇప్పుడు ఇశ్రాయేలు సీహోనును ఓడించింది. ఇది అధికారం ఎలా మారిందో, దేవుడు ఆ దేశాన్ని తన ప్రజలకు ఎలా ఇస్తున్నాడో చూపిస్తోంది. ఓడిపోయిన దేవతల కెమోషు లాంటి బలహీనతలు కూడా హైలైట్ చేస్తుంది. సో ఇదొక పొలిటికల్, మిలిటరీ ఇంకా రిలీజియస్ స్టేట్మెంట్ అనమాట.
ఓకే. సీహోనుపై ఈ పెద్ద విజయం తర్వాత వాళ్ళు ఆగిపోయారా?
లేదు లేదు, వాళ్ల జైత్రయాత్ర ఆగలేదు. మోషే యాజేరు అనే మరో అమోరీ ప్రాంతాన్ని చూసిరమ్మని వేగులను పంపాడు. వాళ్లు వెళ్లి ఆ ఊళ్లను పట్టుకొని అక్కడి అమోరీయులను తరిమికొట్టారు. ఆ తర్వాత ఉత్తరం వైపు బాషాను ప్రాంతం వైపు వెళ్లారు.
బాషాను అనగానే అక్కడి రాజైన ఓగు గుర్తొస్తాడు. అతను కూడా గట్టిపిండే కదా?
ఆ ఓగు కూడా చాలా బలవంతుడైన రాజు. అతని సైన్యం కూడా పెద్దదే. అతను కూడా తన ప్రజలందరితో కలిసి ఎద్రేయి అనే చోట ఇస్రాయేలీలతో యుద్ధానికొచ్చాడు. బహుశా సీహోను ఓటమిని చూసినా తన బలం మీద నమ్మకంతో ఉండుంటాడు.
మరి ఇజ్రాయేలీలకు దేవుడు నుండి మళ్ళీ ఏదైనా ధైర్యం చెప్పే మాటలు వచ్చాయా?
వచ్చాయి. యెహోవా మోషేతో చాలా క్లియర్గా చెప్పాడు, అతనికి భయపడకు, నేను అతనిని, అతని ప్రజలందరినీ, అతని దేశాన్ని నీ చేతికి అప్పగించాను. హెష్బోను రాజైన సీహోనుకు ఏం చేశావో ఇతనికి కూడా అలాగే చెయ్యి అని.
ఆహా, దేవుడి నుండి డైరెక్ట్ అష్యూరెన్స్. అది వాళ్లకెంత బలాన్నిచ్చింటుంది.
ఖచ్చితంగా. ఫలితం కూడా అదే. ఇశ్రాయేలీయులు ఓగును, అతని కొడుకులను, అతని ప్రజలందరినీ ఒక్కరు కూడా మిగలకుండా పూర్తిగా ఓడించారు. అతని దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు విజయాలు, సీహోను, ఓగులపై విజయాలు, యొర్దాను నదికి తూర్పున ఉన్న మొత్తం ప్రాంతాన్ని ఇశ్రాయేలీల కంట్రోల్లోకి తెచ్చాయి.
ఈ విజయాల ప్రాముఖ్యతను ఒక్కసారి బ్రీఫ్గా చెప్తారా? కేవలం ల్యాండ్ గెయిన్ మాత్రమేనా ఇది?
అంతకంటే చాలా ఎక్కువ. ఒకటి, వాగ్దాన దేశంలోకి వెళ్లే ముందు వాళ్లకొక సేఫ్ బేస్ దొరికింది. రెండు, దేవుడి నమ్మకత్వాన్ని మళ్లీ ప్రూవ్ చేశాయి. ప్రజలు ముందు సణిగినా, అవిశ్వాసం చూపినా, పాముల సంఘటనలోలాగా ఎప్పుడైతే వాళ్లు పశ్చాత్తాపపడి దేవుడి మీద ఆధారపడి ఆయన మాట విన్నారో, యుద్ధాల్లోలాగా దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకుని అసాధారణ విజయాలు ఇస్తాడని స్పష్టమైంది.
అంటే విశ్వాసం, విధేయత ఉంటే ఫలితం ఉంటుందని రుజువైంది.
ఖచ్చితంగా.
అద్భుతం. ఈరోజు మనం సంఖ్యాకాండం ఇరవై ఒకటిలోని కీలక ఘట్టాలు చూశాం. హోర్మా దగ్గర మొక్కుబడితో విజయం, సణుగుడు తర్వాత వచ్చిన పాముల బాధ, ఇత్తడి పామును చూడటం ద్వారా స్వస్థత, బేయూరు దగ్గర కృతజ్ఞతతో పాడిన పాట, చివరిగా అమోరీ రాజులు సీహోను, ఓగులపై సాధించిన విజయాలు అన్నీ వాళ్ల ప్రయాణంలో ముఖ్యమైనవే.
అవును. ఈ మొత్తం అధ్యాయంలో ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది చూడండి. సవాలు వచ్చినప్పుడు వాళ్ళ రెస్పాన్స్, అది విశ్వాసమా అవిశ్వాసమా అన్నదాన్ని బట్టి ఫలితం మారింది.
అవిశ్వాసం, సణుగుడు తీర్పుకు దారితీశాయి. కాని అందులో కూడా కనికరం, ఇత్తడి పాము ఉంది. మరోవైపు విశ్వాసం, దేవుడిమీద ఆధారపడటం అద్భుతమైన విజయాలకు, హోర్మా, సీహోను, ఓగుకు దారితీశాయి. ఇది ఇశ్రాయేలీయులకు, మోషేకు, వాళ్ల దేవుడికి మధ్య ఉన్న ఆ కాంప్లెక్స్ రిలేషన్షిప్ని చూపిస్తుంది.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదులుదాం. యొర్దానుకు తూర్పున ఇంత పెద్ద విజయాలు సాధించిన తర్వాత వాగ్దాన దేశం అంచున నిలబడి ఉన్న ఇశ్రాయేలీల మైండ్ సెట్ ఎలా ఉండుంటుంది? ఈ విజయాలు వాళ్లలో మరింత విశ్వాసాన్ని పెంచాయా, లేక ఇక మాకు తిరుగులేదు అనే గర్వాన్ని పెంచే ప్రమాదముందా? వాగ్దాన దేశంలోకి వెళ్లే ముందు వాళ్ల కోసం ఇంకా ఎలాంటి పెద్ద సవాళ్లు ఎదురుచూస్తూ ఉండొచ్చో దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.